ఏపీలో రేషన్ వాహనాలు బంద్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది?
అన్న, ఇంతకుముందు రేషన్ డీలర్షిప్లు ఉన్నాయి, వాహనాలు కూడా పెట్టారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి జీవనోపాధి. వాళ్ళు గవర్నమెంట్ నమ్ముకొని వాళ్ళు కూడా అప్పులు చేసుకొని ఏదో ఒకటి చేసి డిపాజిట్ చేసుకుంటే వాళ్ళకి వాహనాలు ఇచ్చారు.
ఉమ్,
ఇప్పుడు మంత్లీ మంత్లీ వాళ్ళు కుటుంబం జరుగుతానుంది.
ఉమ్,
ఇప్పుడు సడన్ గా తీసేస్తే ప్రాబ్లం కదన్నా, వాళ్ళకి ఈఎంఐలు కట్టుకోవాలి, కుటుంబాన్ని పోషించుకోవాలి.
ఉమ్,
ఇప్పుడు ఇంతకుముందు ఆ సంస్థ వల్ల ప్రాబ్లం ఉందనే కదా ఇప్పుడు డీలర్షిప్లు ఉన్నారు.
ఉమ్,
డీలర్షిప్ తీయడం వల్ల ఏమైంది, పబ్లిక్ ఒకసారి వెళ్ళిపోతున్నారు.
ఉమ్,
ఇట్లా ఇప్పుడు అంతా ఏంటంటే గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళాలి, లంచాల పని అయిపోతుంది ఇక అంతే.
ఉమ్,
ఇప్పుడు ఇంతకుముందు వాలంటరీ వస్తుండేది. వాలంటరీ వ్యవస్థ వచ్చిన తర్వాత వాలంటరీ ఉన్న 50 ఇళ్ళకి ఆమె దగ్గరుండి వ్యాన్తో పాటు వచ్చి ఆ ఉన్న 50 ఇళ్ళ వరకు ఆమె ఇప్పించి వెళ్ళిపోయేది.
ఉమ్, ఉమ్,
నెక్స్ట్ వేరే వాలంటరీ వచ్చేవాళ్ళు, వేరే వాలంటరీ ఆ 50 మందికి ఇప్పించేవాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
కొట్టుకునేది కాదు, పెట్టుకునేది కాదు. ఇప్పుడంతా లైన్లో నుంచోవాలి, పడిగాలు ముసలి కూడా పోవాలి. ఇప్పుడు తమ్మేయడానికి అక్కడ దాకా వెళ్ళాలి.
ఉమ్, ఓకే.
మనకు ముందంటే ఆ వాలంటీర్ ఇంట్లోకి వచ్చేది, తమ్మేపించుకునేది. ఆ బీమారు ఉంటే ఇంట్లో ముసలి అనుకో, ఎవరన్నా చిన్నపిల్లలు ఎవరన్నా వాళ్ళకి సాయం చేసేవాళ్ళు.
ఉమ్,
ఇప్పుడు ఎవరు చేస్తారన్నా?
ఉమ్, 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 ఉమ్.
అంతసేపు నుంచో చెప్పు, ఎవరికన్నా కావాలన్నా కానీ.
అంటే మామూలుగా ఈ బాబు గారి ప్రభుత్వం ఏం చెప్తుందంటే ముసలి వాళ్ళు 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకి డోర్ డెలివరీ ఇప్పిస్తామని చెప్పేసి అన్నారు. ఎవరు ఇస్తారు?
ఎవరు ఇస్తారు చెప్పు మరి? ఈ వాహనాలు తీసేసిన తర్వాత ఎవరు ఇస్తారు చెప్పు? ఇప్పుడు డీలర్ ఎత్తుకెళ్తారా?
డీలర్ ఎట్టుకెళ్ళి ఇస్తాడా? ఉమ్, ఉమ్.
సచివాలయం ఉద్యోగం ఇస్తారా? ఎవరు ఇస్తారు?
అక్కడ తంబేసి మిషన్ పట్టుకెళ్ళాలా?
ఇక
అక్కడ మిషన్ ఉంటుందా?
తమ్మేసి మిషన్ పట్టుకెళ్ళాలి, అన్నిటికి ఇయ్యాలి, వాళ్ళకి అన్ని చేయాలి. ఎవరు ఇస్తారు?
అది జరిగే పనేనా అసలు అది?
ఎందుకు జరిగితే జరగదు అసలు ఇది.
ఉమ్. సో మద్యం డోర్ డెలివరీ పెరిగింది, రైస్ డోర్.
మద్యం డోర్ డెలివరీ పెరిగింది కానీ రేషన్ డోర్ డెలివరీ లేదు.
ఓకే. ఏంటంటే అసలు ఉన్న ఇవి కూడా తీసేయడానికి కారణం అసలు?
తీసేయడానికి కారణం ఏంటంటే అన్న, ఇదన్నీ జగన్ పెట్టిన ఇవన్నీ పథకాలు ఇవన్నీ కనుమరుగైపోవాలి అంతే.
ఉమ్. ఆయన మార్పు ఉండొద్దు.
ఆయన మార్పు ఉండొద్దు అనేసి మెల్లి మెల్లిగా ఒకదాని తర్వాత ఒకటి. ఇప్పుడు వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చింది.
ఉమ్,
తెచ్చిన తర్వాత వాళ్ళు ఏమైనా రేషన్ అప్పుడు మీకు 5,000 కాదు 10,000 అని పవన్ కళ్యాణ్ చెప్పారు.
ఉమ్, ఉమ్,
గెలిచిన తర్వాత అసలు వ్యవస్థ ఉంటే చూపమని అన్నారు.
ఉమ్, ఉమ్,
ఇట్లా కూటమి ప్రభుత్వాలు అట్లా జరుగుతున్నాయి. ఇప్పుడు రేషన్ డీలర్లు అది
ఉమ్. మేనిఫెస్టోలో చెప్పిన విషయాలను కూడా ఎందుకు అంత వీళ్ళు ధైర్యంగా తీసేస్తున్నారు అసలు? అసలు సంక్షేమం అనేది
అది ఇది కరెక్ట్ కాదు కదా. ఒకేసారి అన్ని ఉద్యోగాలు పోవడం అంటే ఇబ్బందే కదా ఎవరికైనా కానీ.
ఉమ్, అటు ఉద్యోగాలతో పాటు ప్రజా సంక్షేమం కూడా మిస్ అవుతుంది కదా.
అది అవును మరి, సంక్షేమం కూడా లేట్ అవుతుంది కదా, ప్రాబ్లం అవుతుంది కదా.
ఉమ్, ఉమ్,
అందరూ వెళ్ళి ఒకసారి డీలర్ దగ్గరికి వెళ్ళి తిట్టుకోవాలంటే కానీ ఇబ్బందులు ఉంటాయి.
ఉమ్, ఉమ్.
అట్లా కొంతమంది తెచ్చుకోలేరు, పెద్ద పెద్ద విషయాలు తెచ్చుకోలేరు, ప్రాబ్లమే కదా.
కొంతమంది తెచ్చుకుంటారు, కొంతమంది మానేస్తారు.
ఇప్పుడు ఇదైతే 2 రోజులు అయిపోతుంది.
అవన్నీ బ్లాక్ మార్కెట్.
ఇప్పుడు మన ఆ వెహికల్స్ ఉండబట్టే కదా మన సీనియర్ లో వరదలు వచ్చినప్పుడు చాలా వరకు సాయం చేయడానికి ఉపయోగపడినాయి ఆ వెహికల్సే కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి ఆ వెహికల్స్ వల్లే కదా ఫుడ్ డెలివరీ చేసింది కదా. హోటల్ ఇచ్చినా కానీ ఎవరు ఇచ్చినా కానీ స్వచ్ఛంద సంస్థ ఇచ్చినా కానీ ఆ వెహికల్సే కదా వెళ్ళినాయి.
ఉమ్. ఓకే. ఇప్పుడు అంటే అయ్యే వెహికల్స్ లో వెహికల్ వైన్ సప్లై జరుగుతుందండి.
అట్లా ఆటి జరుగుతున్నాయి కదన్నా, మొన్ననే చూసారు కదా.
ఉమ్, తెలుసు.
అట్లా
ఉమ్. అంతే అంటారా 4 సంవత్సరాల వరకు?
అంతేనా, తప్పదు ఇక బాధలు తప్పదు 4 సంవత్సరాల వరకు.
Okay, okay, thank you.